హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మేము ఆశిస్తున్నాము. ఈరోజు మన రెసిపీ చేపల పులుసు. పక్కా పల్లెటూర్లలో ఉండేటటువంటి వారు ఏ విధంగా చేపల పులుసు చేసుకుంటారో ఈ వీడియోలో చూద్దాము. చేపల పులుసుకి కావలసిన పదార్థాలు, మనకు మన ఇంట్లో ఏ రకమైన చేపలు తింటామో ఆ చేపలు తెచ్చుకోవాలండి. మేమైతే ఇక్కడ పాంప్లెట్ తెచ్చుకున్నాము. ఈ విధంగా శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు కారము అని అంటారండి పల్లెటూర్లలో. అంటే ఇందులో ఉల్లిగడ్డలు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు వేసి ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తాలింపులోకి కొన్ని ఉల్లిగడ్డలు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర తరుగు, జీలకర్ర, కరివేపాకు, మెంతుల పౌడర్, ధనియాల పొడి. చేపల పులుసు తయారు చేసుకోవడానికి కావలసిన నూనె. ముందుగా ఈ ప్యాన్ వేడయిన తర్వాత అందులో కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె కొంచెం వేడయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో తాలింపు గింజలు వేసుకోకూడదండి, ఇష్టమున్న వారు వేసుకోవచ్చు. మోస్ట్లీ ఇందులో తాలింపు గింజలు వేసుకోరు. ఇందులోనే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే చింతపండు కారం వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు కారం వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఒకప్పుడు పల్లెటూర్లలో చేపల పులుసు తయారు చేసేవారు ఈ విధంగా చింతపండు కారం లేనిదే కూర చేయరు. ఈ చింతపండు కారంకి చేపల పులుసుకి అంత వాల్యూ ఉందండి. ఈ చింతపండు కారం ఈ విధంగా ఉడికేటప్పుడు మనము ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ పులుపు సరిపోయింది, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయిందండి. కాబట్టి నేనేమి ఎక్స్ట్రా వేయట్లేదు. ఒకవేళ ఎవరికైనా కొంచెం తక్కువ అట్లా పడినట్లయితే మీరు సరి చేసుకోవచ్చు.
ఈ చింతపండు కారం ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాత ఇందులో చిక్కగా ఉండాలనుకునేవారు ఎక్కువ వాటర్ కానీ ఇందులో ఏం వేసుకోని అవసరం లేదండి. చేపలు వేసుకున్న తర్వాత అందులో వచ్చిన వాటర్తోనే మనకు గ్రేవీ తయారవుతుంది. అలా కాకుండా కొందరికి పల్చగా ఉంటే ఇష్టపడతారు, జొన్న రొట్టెల్లోకి చపాతీలోకి తినేవారు కొంచెం పల్చగా ఉంటే ఇష్టపడతారు కనుక నేను తగినన్ని, నాకు కొంచెం పులుసు కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలనుకుంటున్నాను పల్చగా, కాబట్టి ఇందులో సరిపడినంత చూసుకొని నేను వాటర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ వేసుకుంటూ కూడా మనము క్వాంటిటీ చూసుకోవచ్చు. నీళ్లు వేసుకుంటూ మనం చిక్క ఈ విధంగా తగు మాత్రం వాటర్ వేసుకుంటే కూడా మనకు గ్రేవీ చిక్కగానే వస్తుంది. నేను ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటున్నాను, నాకు ఇంకా పల్చగా కావాలండి కాబట్టి నేను మరికొన్ని వాటర్ వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, చింతపండు రసం అంటే పులుపు సరిపోయిందో లేదో మరొకసారి చూసుకోవాలండి. నాకు పులుపు సరిపోయిందండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర, కరివేపాకు, కొంచెం మెంతి పొడి ఇవి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంచిగా పొర్లనివ్వాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ రసాన్ని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసుకొని చూసారు కదండి, ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక్కొక్క చేపని వేసుకోవాలి. ఇదిగోండి, ఒక్కసారి చేపలు ఈ పులుసులో వేసిన తర్వాత ఎలాంటి పౌడర్లు వేసుకోకూడదండి. ఇంకా సిమ్లో పెట్టుకొని ఒక్క పది నిమిషాల వరకు కదిలించకుండా ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని ఈ విధంగా పైన వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదండి చేపల పులుసు ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు పది నిమిషాల టైం అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం.
రసంని ఇందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరీ చిక్కగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఈ విధంగా మనకు పులుసు రెడీ అయ్యింది. దీనిని జొన్న రొట్టెలోకి కానీ రైస్లోకి కానీ మంచిగా తినవచ్చు. ఎంతో రుచికరమైన చేపల పులుసు తయారయ్యింది. ఇప్పుడు టేస్ట్ చేసే టైం వచ్చేసింది కాబట్టి జొన్న రొట్టెతో చేపల పులుసు ఏ విధంగా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దామండి. రెండు చేపలు వేసుకున్నాను. ఒకవైపు జొన్న రొట్టె, ఒకవైపు రసం, ఒకవైపు పీసెస్ అండి. ఇప్పుడు జొన్న రొట్టెను ఈ విధంగా తుంచుకొని కొంచెం రసం అద్దుకొని ఈ విధంగా చేపని ఈ విధంగా ఒకసారి ముళ్ళులు ఉన్నాయో లేదో చూసుకొని ఈ విధంగా రొట్టెలోకి పెట్టుకొని అంతే అండి. ఎంతో సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే రుచికరమైన చేపల పులుసు మనం తయారు చేసుకోవచ్చు. ఈ చేపల పులుసు తయారు చేసిన రోజు మేము మూడు పూటల జొన్న రొట్టెని తింటామండి. ఇది జొన్న రొట్టెతో అయితేనే చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.